వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో చేపడుతున్నది అందులో భాగంగా ఈ రోజు అన్నమయ్య జిల్లా రాయచూడి కలెక్టర్ కార్యాలయం ముందు యువత విద్యార్థి యువత సంఘాలతో పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం ఇచ్చిన హామీలు అమలు చేయాలా నిరుద్యోగ వృత్తి అమలు చేయాలా విద్యార్థి ఫీజు రేమౌంట్స్ అమలు చేయాలా అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఎలక్షన్ సమయంలో సూపర్ సిక్స్ అని ఒక పథకం పేరు చెప్పి ఓట్లు కొలగొట్టాడు ఆ సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేయాలా సంవత్సర కాలం అయింది ఏడాది కాలంలో కాలయాపన మాత్రమే చేశాడు చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా ఈ రోజు ఇరవై లక్షల ఉద్యోగాలు సృష్టిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒక ఉద్యోగం వెంటనే డిమాండ్ చేస్తున్నాం రెండు లక్షల మంది నిరుద్యోగులు తీస్తామని చెప్పినాడు చంద్రబాబు నాయుడు నిరుద్యోగులు డెబ్బై రెండు వందల రూపాయలు బాకీ ఉన్నాడు అంతేకాకుండా రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ జోయ్ జగన్ గా గారు ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ కడితే ఆ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయాలని చెప్పి చదివిన కుట్రలు పొందుతున్నాడు ఆ కుట్రలని ఆ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నాం వెంటనే ఇరవై లక్షల మంది ఉద్యోగాలు ఇవ్వాలి రెండు లక్షల మంది నిరుద్యోగులు నిరుద్యోగ పూర్తి ఇవ్వాలి అదే విధంగా పెండింగ్ లో ఉన్న ఫ్యూజ్ బకాయలను వెంటనే విడుదల చేయాలి ఈ ప్రధానమైన డిమాండ్ తో ఈ రోజు అన్నమ జిల్లా కలెక్టర్గా ఉన్నాం